హాయ్ అండి, welcome to our channel Prameelalifestyle511. Hi అండి, ఇది ఏందనుకుంటున్నారు? మన ఈ చెవలయి బాగా కోసి జారిపోతే కోస్తే చెవలయి పెట్టుకుంటే బాగోదు కదండి, చూడటానికి కూడా చాలా బాగోదు.
కట్ చేయి.
కాబట్టి ఒక చిన్న టిప్ అండి, ఈ చెవలయి కోసిన చెవలకి కనుక మన హెవీ చెవలయి పెట్టుకోవాలన్నా ఏ చిన్న చెవలయి పెట్టుకోవాలన్నా చాలా ప్రాబ్లంగా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న టిప్పు, మనం చూయిన ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని చిన్న ముక్క కట్ చేసేసి మనం క్యాప్ పెట్టడానికంటే ముందు బ్యాక్న దాన్ని పెట్టేసి ఆ తర్వాత క్యాప్ను పెట్టాలండి. క్యాప్ను పెట్టి గట్టిగా నొక్కినట్టయితే మనం ఎన్ని గంటలైనా కానీ క్యారీ చేయొచ్చు. ఈ చెవల్ని కిందకు జారవు, నీట్గా అలానే ఉంటాయి. మనం ఎలా పెడితే అలానే ఉంటాయి. మనం ఏ మ్యారేజెస్కి వెళ్ళినా ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా ఎన్ని గంటలైనా ఇలా క్యారీ చేయొచ్చు. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. మనం చెవులు కోసిన చెవులకి హెవీ చెవులు పెట్టుకుంటే చూడటానికి బాగోదు. కాబట్టి ఈ చిన్న టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. చూసారా?